Honourable Speaker Sir, I am proposing the motion of thanks to the Governor's address in the following form that the members of Honourable Legislative Assembly assembled in the third session of 16th Legislative Assembly are deeply grateful to the governor for the address which he has been pleased to deliver to the Legislative Assembly on twenty fourth to twenty twenty five. ఇప్పుడు గవర్నర్ గారు ప్రసంగానికి ధన్యవాదాలు తీర్మానంపై చర్చ రవికుమార్ గారు ముందుగా మీకు అలానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మా యువనాయకుడు లోకేష్ బాబు గారు ఈ సభకు పియూసి చైర్మన్గా మీరు నన్ను నామినేట్ చేసినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష రాజ్యాంగం ద్వారా ఒక ఎన్నికల ప్రక్రియ ద్వారా మనం అందరం ఈ శాసనసభకు వచ్చాము అధ్యక్ష రాజ్యాంగం ప్రకారం శాసనసభని ఈ ప్రభుత్వాన్ని అధినేతగా ఉండేది గవర్నర్ గారు అధ్యక్ష అటువంటి గవర్నర్ గారిని ఈ సభకు ఆహ్వానించి ఈ సభ ద్వారా తన ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది ఈ రాష్ట్రంలో షార్ట్ టర్మ్ గోల్స్ లాంగ్ టర్మ్ గోల్స్ నిర్దేశించుకొని ఎలా ముందుకు పోబోతుంది అనేది వారు చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష ముందుగా గవర్నర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష గవర్నర్ గారు ప్రసంగం గడిచిన ఎనిమిది నెలల్లో ఈ ప్రభుత్వం ఏం చేసింది భవిష్యత్తులో ఏం చేయబోతా ఉంది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని దిశ దశ ఇచ్చినందుకు గవర్నర్ వారికి ధన్యవాదాలు అధ్యక్ష కానీ ఒక దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే అధ్యక్ష అతిథిగా ఆహ్వానించినటువంటి గవర్నర్ గారు ఆయన ప్రసంగ సమయంలో ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యులు వ్యవహరించినటువంటి తీరు చాలా దుర్మార్గం అధ్యక్ష ఎందుకంటే ఈ సభలో రాజ్యాంగం ద్వారా మనం వచ్చాం అధ్యక్ష ఎవరు ఎవరెంతటి వాళ్ళుగా ఈ సభకు రాలేదు అధ్యక్ష మన రాజ్యాంగంలో ఈ సభకు రావాలన్నా పార్లమెంట్కి వెళ్ళాలన్నా లేదా ఒక కౌన్సిల్ వెళ్ళాలన్నా వెళ్లాలన్నా లేదా ఒక రాజ్యసభకు వెళ్ళాలన్నా ఎగువ సభకు వెళ్ళాలన్నా దానికి ఒక ప్రొసీజర్ ఉంది అధ్యక్ష ఎన్నికల ప్రక్రియ ద్వారానే ఈ సభలోకి వస్తాం అధ్యక్ష ఇచ్చినటువంటి మ్యాండేట్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాండేట్ ఎవరు అధికార పక్షంలో ఉండాలి ఎవరు ప్రతిపక్షంలో ఉండాలి అనేది ప్రజలిచ్చేటటువంటి మ్యాండేట్ అధ్యక్ష ఈ రోజు మీరు ఇక్కడ స్పీకర్ గా ఈరోజు మీరు అంటే ఈ సభలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరూ కూడా ఎన్నిక ద్వారా మీరు ఈరోజు స్పీకర్ గా ఉన్నారు అధ్యక్ష ఈ సభలో ముఖ్యమంత్రి గారు ప్రజలిచ్చిన ఇచ్చిన మ్యాండేట్ ద్వారా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి స్థానంలో ఉన్నారు అధ్యక్ష ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష స్థానంలో కూడా ఉండడానికి అర్హత లేనటువంటి వ్యక్తిగా ప్రజలు భావించి ప్రజలు మ్యాండేట్ ఇవ్వకపోతే ప్రజలు ప్రతిపక్ష పార్టీగా గుర్తించడాన్ని ప్రజలే గుర్తించకపోతే వారు ఇచ్చినటువంటి తీర్పులో ఈరోజు అసెంబ్లీ లోపలికొచ్చి ప్లే కార్డులు ప్రదర్శించి ఇది చాలా దుర్మార్గం అధ్యక్ష అంటే రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడం అధ్యక్ష ఇది అంటే ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ ని కూడా అపహాస్యం చేయడం అధ్యక్ష ఇది అందరం కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలకు వెళ్తాం అధ్యక్ష ప్రజల తీర్పు కోసం వెళ్తాం అధ్యక్ష ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును శిరసాహించడం అని అంటే ప్రజలు ఇచ్చినటువంటి స్థానాల్ని గౌరవించి సభలో ప్రవర్తించడం అధ్యక్ష మరి నిన్న గవర్నర్ గారు ప్రసంగంలో వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు అయితే నేను చాలా దుర్మార్గం అధ్యక్ష వాళ్ళకి ప్రజలు ఇవ్వకపోతే మ్యాండేటు ఈ రోజు వచ్చి సభలో ఉన్నటువంటి మీకు నాకు ప్రతిపక్ష వాహదా ఇవ్వండి నన్ను ప్రతిపక్ష నాయకుడిగా ఇవ్వండి నన్ను గుర్తించండి అని చెప్పి అడిగే హక్కు ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్ సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో లేదని చెప్పి ఈ సభ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ప్రజా సమస్యలను ప్రస్తావించాలనే ఆలోచన ఉంటే మన చాలా గతంలో అనేక సందర్భాల్లో ప్రతిపక్ష హోదా లేదు అధ్యక్ష ఆనాడు ఎనభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆ రోజుల్లో మేము తరగతి చదువుతున్నటువంటి వయసులో ఉన్నటువంటి వాళ్ళ అధ్యక్ష ఆ రోజుల్లో మన వెంకయ్య నాయుడు గారు జైపాల్ రెడ్డి గారు ఇంకా తొత్తలపల్లి సుందరయ్య గారు ఎంతో మంది మహానుభావులకి ఏ ప్రతిపక్ష హోదా లేదు అధ్యక్ష కానీ వాళ్ళందరూ సభలో ప్రజా సమస్యల్ని సభ దృష్టికి తీసుకొచ్చి సమర్థవంతంగా వారి నాయకత్వాన్ని వారి పెంచుకుంటూనే సభ హుందాతనాన్ని కాపాడుతూనే ప్రజా సమస్యలు ప్రస్తావించాలి అధ్యక్ష అన్నాడు వాజ్పేయి గారు అధ్యక్ష పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ సమయంలో అధ్యక్ష వాజ్పేయి గారు ఆ రోజు భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి సంఖ్యాబలం ఎంత అధ్యక్ష ఇద్దరే ఇద్దరు సభ్యులు ఉండేవాళ్ళు అధ్యక్ష వాజ్పేయి గారు ఎల్కే అద్వానీ గారు వారిద్దరూ కూడా ఆ రోజు సభలో వారి వాగ్దాదతో వారి పటిమతో వారికి ఉన్నటువంటి సమయ స్ఫూర్తితో ఆ రోజు ప్రతిపక్ష హోదా లేకుండా దేశ సమస్యల్ని సమర్థవంతంగా ఆనాడు మరి పార్లమెంట్లో ప్రస్తావించినటువంటి సందర్భాలు ఎన్నో చూసావు అధ్యక్ష రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల అధ్యక్ష కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు మంది పార్లమెంట్ సభ్యులు ఎన్నికయ్యారు అధ్యక్ష ఐదు మంది పార్లమెంటు సభ్యులు ఎన్నికైతేనే ప్రతిపక్ష హోదా ఇస్తారు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ లేకపోయినా రాహుల్ గాంధీ గారు సభకు హాజరు కాలేదా ప్రజా సమస్యలు ప్రస్తావించలేదా అంటే ప్రజల సమస్యల పైన ఉన్న చట్ట నిబంధనలు పైన గౌరవం లేకుండా జగన్ అసెంబ్లీకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మరి వారి ఇష్టాన్ని రీతిలో ప్లే కార్డులు ప్రదర్శించడం వారి సభ్యులందరిని గవర్నర్ గారు దీనికి అర్థంగా నిలబడి అని చెప్పి ఆయనే సైకిల్ చేసి పంపించడం నేను ముఖ్యమంత్రిగా పనిచేశాను నాకు మీరేమో సెక్యూరిటీ ఇవ్వండి నాకు జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వండి అని చెప్పి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభలో గవర్నర్ గారు ప్రసంగం చేసేటప్పుడు గవర్నర్ గారు మాట్లాడేటప్పుడు ఏ రకంగా వ్యవహరించాలో తెలియకుండా మరి ఉన్నారనంటే ఇది చాలా దౌర్భాగ్యం ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దురదృష్టం అధ్యక్ష ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ కూడా తిరస్కరిస్తున్నారు అనంటే రేపు పదకొండు సీట్లు కూడా అధ్యక్ష కేవలం నిన్న ఏదో తన సభ్యత్వం పోతుందేమో అరవై రోజులు మించిపోతే పోతుందేమో దాన్ని రెన్యువల్ చేసుకోవడానికి వచ్చారు తప్ప ఈరోజు సభలో ప్రజా సమస్యల్ని చర్చించడానికి కాదని చెప్పి ఈరోజు మనకు అర్థమైంది అధ్యక్ష ఎందుకంటే నేను హాజరయ్యారు రోజేమో సభలోనేమో ఎక్కువ ఉంటారు అధ్యక్ష సభకు రాకుండా మరి ఈరోజు అధ్యక్ష శాసనసభ్యులు ఎవరైనా సరే అధ్యక్ష మీ ఆదేశాలను అనుసరించడం సభలో హుందాగా ప్రవర్తించడం దానికి ఈరోజు విరుద్ధంగా మరి వైసీపీ సభ్యులు వ్యవహరించిన తీరుని ఈ రాష్ట్ర ప్రధానికం అంతా కూడా గమనిస్తున్నారు అధ్యక్ష అలానే మరి గవర్నర్ గారు చేసినటువంటి ఇచ్చినటువంటి మార్గదర్శకం అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకు వాస్తవాలకు దగ్గరగా ఉంది ఒక్కసారి గడచిన ఎనిమిది సంవత్సర ఎనిమిది నెలల కన్నా ముందు చూస్తే ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన అధ్యక్ష వికృతమైన పాలన అధ్యక్ష దుష్పరిపాలన అధ్యక్ష ఈరోజు వాటన్నిటి నుంచి ఈరోజు శుపరమైన పరిపాలనకి ఈరోజు ఎనిమిది నెలల్లో ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తా ఉంది అధ్యక్ష